శ్రీ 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 చింతాలమ్మ గుడి. kdpeta నుంచి మనం జర్నీ చేసేటప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఘాటీ అయితే ఎంటర్ అవుతుంది. ఇది ఆల్రెడీ మీకు చూపించాను. సో ఇది ఒక సిక్స్ కేఎం ఉంటుంది ఈ ఘాటీ మొత్తం. తర్వాత మనకి చిన్న చిన్న పల్లెటూర్లు అయితే స్టార్ట్ అవుతాయి. తోటలూరు, రావణాపల్లి రోడ్డు కంప్లీట్ అయిన తర్వాత అక్కడ విజువల్స్ అయితే ఈ విధంగా ఉన్నాయి. ప్రీవియస్గా అయితే చాలా చిన్న రోడ్డు ఉండేది. ఇరువైపులు దగ్గర దగ్గరగా అయితే హౌసెస్ ఉండేవి. ఆ హౌసెస్ మొత్తం రిమూవ్ చేస్తారు. అలాగే చిన్న చిన్న కిరాణా షాపులు ఉండేవి, అవి కూడా రిమూవ్ చేస్తారు. సో ప్రజెంట్ అయితే ఈ విధంగా ఉంది. నెక్స్ట్ చింతలపూడి అంటే కొయ్యూరు మండలం. ఇక్కడ కూడా చిన్న చిన్న హౌసెస్ అనేవి రోడ్ల మీద ఉండేవి, అవి కూడా రిమూవ్ చేస్తారు. ఇక్కడ రోడ్ అయితే ఫుల్ కంప్లీట్ అయింది. ఇంకా డివైడర్స్ అవి లైన్స్ అవి వేయాలి. సో రోడ్ అయితే కంప్లీట్ అయింది. ఇప్పుడు ప్రజెంట్ చూడడానికి అయితే ఈ విధంగా ఉంది చింతలపూడి. నెక్స్ట్ కొయ్యూరు మండలం పిట్టచలం. ఇది కూడా చాలా గ్రా చిన్న గ్రామం. ఒకప్పుడు ఇది జస్ట్ వెళ్ళేటప్పుడు చూసేవాళ్ళము. highway వచ్చిన తర్వాత ఇంకా ప్రతి ఒక్కరు విలేజ్ చూస్తారు. సో పిట్టచలంలోకి మనం వెళ్తున్నాం ఇప్పుడు. ఇక్కడ కూడా చెట్లు అనేవి చాలా ఎక్కువగా ఉండేవి రోడ్డు ఇరువైపులా, అవి మొత్తం తీస్తారు. చూడండి, కొబ్బరి చెట్లు ఎక్కువ ఉండేవి అప్పుడు, అవేమి ఇప్పుడు కనిపించవు. ఇది కూడా చాలా చిన్న గ్రామం. ఫ్యూచర్లో బాగా డెవలప్ అవుతుంది ఈ highway వల్ల.
ఈ విలేజ్ అందరికీ తెలిసిందే, నడింపాలెం. ఇది కూడా కొయ్యూరు మండలం. ఇక్కడ చాలామంది ఫ్రెండ్స్ కూడా ఉన్నారు ఈ నడింపాలెంలో. సో అప్పుడు చాలా చిన్న రోడ్డు ఉండడం వల్ల చాలా స్లోగా వెళ్ళే వాళ్ళము. బట్ ఇప్పుడు అదేం లేదు, అసలు ఆ ఊరు వాతావరణం మొత్తం అంతా కూడా మారిపోయింది. చాలా బాగుంది ఇప్పుడు. ఈ విలేజ్ వాళ్ళు ఎవరైనా వీడియో చూస్తుంటే కింద కామెంట్ పెట్టండి, మర్చిపోవద్దు. అప్పుడు వాళ్ళ పాత వీడియో అప్లోడ్ చేస్తాను, ఎందుకంటే ప్రీవియస్ వీడియోస్ మొత్తం కూడా నా దగ్గర ఉన్నాయి, after and before highway. Next Koyyuru మండలం కాకరపాడు. ఈ విలేజ్ తెలియని వాళ్ళు ఎవ్వరు ఉండరు. ఎందుకు అంటే ఇక్కడ జాతరలు అవుతాయి ప్రతి ఇయర్ ఎండాకాలంలో. సో అందరూ వస్తారు ఆ టైంలో. తొమ్మిది రోజులు జరుగుతాయి తీర్థాలు. సో కాకరపాడు అప్పుడు ఎలా ఉంటుందో చూడండి, ఇప్పుడు ఎలా ఉందో ఒకసారి చూడండి, కంపేర్ చేసుకోండి మీరే. నా దగ్గర పాత వీడియోస్ కూడా ఉన్నాయి, అవి కూడా అప్లోడ్ చేస్తాను నెక్స్ట్. ఇక్కడ పెద్ద ట వంపు అయితే ఉండేది టర్నింగ్, ఆ టర్నింగ్ అంతా కూడా చాలా తగ్గించేశారు. ఇదే కాకరపాడు జంక్షన్. మనం ఇలా స్ట్రైట్కి వెళ్ళిపోతే మనం కొయ్యూరు వెళ్ళిపోవచ్చు. ఓకే, ఇంతవరకు వచ్చేవాళ్ళం అప్పుడు మేము. ఇంకా ఈ
చాలా బాగుంది రోడ్డు.
ఇక్కడి నుంచి అయితే మేము బయటికి వెళ్ళేవాళ్ళం కాదు ఎప్పుడు కూడా, అలా కొయ్యూరు వెళ్ళేవాళ్ళం. సో కొంచెం ముందుకు వెళ్ళి ఇంకా విలేజెస్ మొత్తం చూపిస్తాను మీకు. మ్యాక్సిమం rajahmundry వరకు వెళ్దాం అనుకుంటున్నాము. ఇదే కాకరపాడు.
నా టికెట్
ఈ వీడియో ఎవరైనా చూస్తే కింద కామెంట్ పెట్టండి, మర్చిపోవద్దు.
కింద అలా వెళ్ళిపోతాడు లేదు.
సో నెక్స్ట్ మండలం అయితే మారుతుంది. ఇది ఈ విలేజ్ వచ్చేసరి వచ్చేసరికి దాకరాయి, rajahmundry మండలం. ఇక్ అంటే మన వైపే రోడ్లు అయితే చాలా స్పీడ్గా అవుతున్నాయి, అటువైపు అయితే ఇంకా అక్కడక్కడ చాలా స్లోగా అవుతున్నాయి వర్క్ అనేది. మన కొయ్యూరు మండలం kdpeta, పల్లావూరు, నెక్స్ట్ మాకవరం, రంపులు ఘాటి చాలా అంటే చాలా స్పీడ్గా అవుతున్నాయి వర్క్ అనేది. బట్ ఇక్కడ అంత అట్మాస్ఫియర్ అయితే నాకు కనిపించలేదు. జస్ట్ చాలా అంటే చాలా స్లోగా అవుతుంది. ఇది చాలా చిన్న గ్రామం. ఇది అయ్యేసరికి ఒక వన్ మంత్ పట్టచ్చు. జస్ట్ మట్టి అది వేసి కొంచెం అసంపూర్ణ అసంపూర్ణంగా అయితే ఉంది రోడ్డు, ఇంకా టైం పడుద్ది. ఇది చూడండి, నాకు తెలియదు ఊరు పేరు, ఊరు ఎప్పుడు చూడలేదు కూడా. కొండపల్లి, ఇది కూడా rajahmundry మండలానికి వస్తుందంట. చూస్తారు కదా, ఇక్కడ కూడా చిన్న చిన్న బ్రిడ్జెస్ కడుతున్నారు కాలువలకి అదిని. ఇరువైపులో కూడా చిన్న చిన్న మొదల్లాగా ఏర్పాటు చేసి రోడ్డు అది కంప్లీట్ చేస్తారు. ఇది రీసెంట్గా స్టార్ట్ అయ్యి ఉంటుంది. సో సేమ్ ఇక్కడ అలాగే మాకవరలో కూడా సేమ్ ఇలాగే కడుతున్నారు. ఇరువైపులో కూడా డ్రైనేజ్ డ్రైనేజీలు కట్టి రోడ్డు అయితే వేస్తున్నారు. సో నా వెళ్ళేటప్పుడు అలాగే వచ్చేటప్పుడు కూడా ఈ వీడియో తీశాను. ఈ విలేజ్ది కొండపల్లి గ్రామం ఇది. ఈ విలేజ్ విలేజ్ వాళ్ళు ఎవరైనా చూసినట్లయితే కింద కామెంట్ పెట్టండి, మర్చిపోవద్దు. నెక్స్ట్ rajahmundry మండలం సూరంపాలెం. ఇది కూడా వాతావరణం మారిపోయింది ఇక్కడ. నాకు తెలిసి చాలా చిన్న గ్రామం ఇది. చూడండి, ఈ విలేజ్ కూడా బాగా డెవలప్ అవుతుంది ఫ్యూచర్లో. చాలా హౌసెస్ కూడా చాలా తక్కువగా ఉన్నాయి. బట్ highway వచ్చిందంటే ఇంకా విలేజ్ డెవలప్ అయినట్టే ఫ్యూచర్లో. చూస్తారు కదా, లెఫ్ట్ సైడ్ అలా ఉండేది ఆ రోడ్డు. బట్ అటువైపు నుంచి వేయకుండా స్ట్రైట్గా తీస్తారు. మరి highway కి ఎక్కువగా టర్నింగ్ అనేది ఉండకూడదు కాబట్టి. ఈ విలేజ్ వాళ్ళు వీడియో చూసినట్లయితే కింద కామెంట్ పెట్టండి please. Thank you so much. Video నచ్చితే లైక్ చేయండి.
పెట్టలేడు అయ్యి Bathroom.
Thank you.